అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ 28, 2025 సోమవారము, శ్రీ విశ్వవాసనామ సంవత్సరం, వైశాఖ మాసం, వసంత ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు వైశాఖ స్నానారంభం. సూర్యోదయం ఉదయం 5:44, సూర్యాస్తమయం సాయంత్రం 6:18. తిథి శుక్లపాడ్యమి రాత్రి 10:57 వరకు. తదుపరి విధియ నక్షత్రం భరణి నక్షత్రం రాత్రి 11:50 వరకు. తదుపరి కృతికా నక్షత్రం. యోగం ఆయుష్పాన్ రాత్రి 7:56 వరకు. తదుపరి సౌభాగ్యం. కరణం కింస్తోఘ్నం పగలు 1:36 వరకు. తదుపరి బాలవ. శుభ సమయములు. ఈరోజు శుభ సమయములు ఏమీ లేవు. రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. యమగండం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:24 నుండి 1:12 వరకు. మధ్యాహ్నం 2:46 నుండి 3:34 వరకు. వర్జము ఉదయం 10:26 నుండి 11:56 వరకు. అమృత గడియలు సాయంత్రం 5:48 నుండి 7:17 వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.